మేము ఇప్పుడే రీసెంట్గా టైలరింగ్ అనేది స్టార్ట్ చేసాం. ప్రైజెస్ ఎలా తీసుకోవాలో తెలియదు, అసలు ఎలా మెజర్ చేయాలో తెలియదు, ఒక డిజైన్కి ఎంత కాస్ట్ తీసుకోవాలో కూడా తెలియదు అనే డౌట్ అందరికీ ఉంటుంది కదా. సో ఈ వీడియోలో అయితే నేను కంప్లీట్గా చెప్తాను, అసలు మనం కాస్ట్ ఎంత ఛార్జ్ చేయాలి, మన ఏరియాని బట్టి ఎలా తీసుకోవాలి, ఒకవేళ బిగినర్స్ అయితే ఎంత కాస్ట్ తీసుకోవాలి, ఆర్ ప్రొఫెషనల్స్ అయితే ఎంత తీసుకోవాలి, లేదు మీకు కస్టమర్స్ బాగా వస్తున్నారా లేదా అనే డౌట్ మీకు కూడా ఉంటుంది కదా. ఒకవేళ తక్కువ వస్తే కస్టమర్స్ని ఎలా అట్రాక్ట్ చేయాలి అవన్నీ కూడా నీకు వీడియోలో చూపిస్తాను అని చెప్తాను కూడా, ప్రతి ప్రైస్ని ఎలా డిసైడ్ చేయాలని. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా ఫుల్ వీడియోని అయితే ఫాలో అవ్వండి. సో కంప్లీట్గా చెప్తాను ఈ వీడియోలో.
మనం స్టిచ్ చేసిన డ్రెస్కి కాస్ట్ అనేది ఎలా డిసైడ్ చేయాలనే డౌట్ అందరికీ ఉంటుంది కదా. ఈ వీడియోలో అయితే నేను కంప్లీట్గా చెప్తాను. So simple prince cut blouse అయితే మనకి స్లీవ్లెస్ అది కూడా టూ ఫిఫ్టీ అనమాట. లైనింగ్ బ్లౌజ్ వచ్చేసి two fifty to two eighty and belt blouse వచ్చేసి త్రీ హండ్రెడ్, కటోరీ బ్లౌజ్ వచ్చేసి త్రీ హండ్రెడ్, లెహంగా బ్లౌజ్ అంటే మన లెహంగా ఓణీ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ చాలా గ్రాండ్ కావాలనుకుంటారు. సో అది కొంచెం ఎక్కువనే చార్జ్ చేసుకోవాలి మనం. అండ్ నెక్ డిజైన్స్ ఇవి వచ్చేసి నార్మల్ బ్లౌజెస్కి మనం నెక్ డిజైన్ అడిగారనుకోండి వాళ్ళు, దానికి మనం ఫిఫ్టీ టు హండ్రెడ్ వాళ్ళు అడిగిన డిజైన్ని బట్టి మనం కాస్ట్ అయితే చార్జ్ చేయాలి. మనకు మినిమం ఐడియా ఉంటుంది కదా, ఈ డిజైన్కి ఇంత టైం పడుతుంది, దీనికి ఇంత టైం పడుతుందని. సో అందుకని దీన్ని బట్టి అయితే మనం కాస్ట్ అనేది డిసైడ్ చేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్లీవ్ డిజైన్స్, మనం హ్యాండ్స్కి కూడా డిజైన్స్ పెడుతుంటాం. సో అందుకని దీనికి కూడా మనం ఎక్స్ట్రా చార్జ్ చేయాలి. డోరీస్ అంటే లట్కన్స్, మనకి లెహంగాకి డిజైన్ డిజైన్ లట్కన్స్ అడుగుతూ ఉంటారు కొంతమంది కస్టమర్స్ వచ్చేసి. సో ఆ లట్కన్స్ ఎలా డిసైడ్ చేయాలి, మన డిజైన్ని బట్టి కూడా ఉంటుంది కాబట్టి వాటిని కూడా థర్టీ నుంచి ఫిఫ్టీ వరకు అయితే చార్జ్ చేయవచ్చు. ఇంకెక్కువ హండ్రెడ్ కూడా చార్జ్ చేయవచ్చు అనమాట, ఎక్కువ హెవీ అయితే. అండ్ బ్లౌజ్ ఫిట్టింగ్స్, మనం నార్మల్గా స్టిచ్చింగ్ అనగానే అన్నీ కూడా ఇవే రావు కదా మన దగ్గరికి, కొన్ని ఫిట్టింగ్ చేసేవి కూడా ఉంటుంది. సో అప్పుడు ఆ ఫిట్టింగ్ కోసం థర్టీ టు ఫిఫ్టీ తీసుకోవాలన్నమాట. And blouse and dress sleeves attach, మనకి నార్మల్గా స్లీవ్లెస్ బ్లౌజెస్ రెడీమేడ్గా దొరుకుతాయి కదా, అప్పుడు కస్టమర్స్ మన దగ్గరకు వచ్చేసి డ్రెస్సెస్ కానీ బ్లౌజెస్ కానీ జాయిన్ చేయండి అని చెప్తారు హ్యాండ్స్. అవి వచ్చేసి థర్టీ టు ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేయాలి. అండ్ బ్లౌజెస్ అండ్ డ్రెస్సెస్ చెప్పాను కదా స్లీవ్స్ గురించి. నార్మల్ కుర్తీ వచ్చేసి two fifty to three hundred normal kurti. And kurti అంటే మనం షెల్వార్ వేస్తాం కదా పైన టాప్స్ అవన్నమాట. అండ్ కుర్తీ ప్యాంట్ అనమాట. కుర్తీ అండ్ ప్యాంట్ వచ్చేసి three hundred. Palazzo kurti, palazzo వచ్చి తెలుసు కదా మీకు, ప్యాంట్ టైప్ అది కూడా. And kurti three hundred. Kurti or palazzo, shirt or pant రెండిట్లో ఏదో ఒకటి అయితే one fifty. Lining kurti full sit suit అనమాట, ప్యాంట్ అండ్ షర్ట్ రెండు కలిపి చుడిదార్ది, సో ఫైవ్ హండ్రెడ్.
నెక్స్ట్ వచ్చేసి నైరా కట్, అనార్కలి ఇలాంటివి ఉంటాయి కదా ఫ్రాక్స్, అవి టూ ఫిఫ్టీ నుంచి ఇంకెక్కువ కూడా మీరు ఛార్జ్ చేసుకోవచ్చు. నేను ఓన్లీ ఇక్కడ టూ ఫిఫ్టీ అని పెట్టాను. ఇది వచ్చేసి నార్మల్గా మనకి ప్రైజెస్, ఇది ఓన్లీ వితౌట్ లైనింగ్ అనమాట. So lining charges are separate. మీకు ఇచ్చే కస్టమర్ కొంతమంది లైనింగ్, కొంతమంది పాలిస్టర్, కొంతమంది క్రేప్, ఇలా డిఫరెంట్ లైనింగ్స్ అనేది అడుగుతుంటారు. సో దాన్ని బట్టి అయితే మనం ప్రైజెస్ అనేది చార్జ్ చేయాలి. సో మనం కస్టమర్ చెప్పేటప్పుడు ఓన్లీ మీకు ఈ ప్రైస్ అనేది చెప్పాలి. లైనింగ్ వచ్చేసి సపరేట్ ప్రైస్, రెండు కలిపి అని మాత్రం చెప్పొద్దు. ఎందుకంటే మనం ఇచ్చేటప్పుడు వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతుంది, తీసుకునేటప్పుడు మనం కూడా అవుతాం. కాబట్టి ఇలా అయితే ఫాలో అవ్వాలి. సో ఇది మీకు యూజ్ అవుతుంది అనుకుంటే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి.
సో మీకు స్టిచ్చింగ్ ప్రైజెస్ అనేది చెప్పాను కదా, ఏ డ్రెస్కి ఏది తీసుకోవాలనేది. మీరు ఇదే ఎగ్జాక్ట్ ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. ఫస్ట్ మీ ఏరియాలో ఏ ఏ కాస్ట్ ఎంత ఉందో చూసుకోండి. మీ బోటిక్స్ కానీ నార్మల్గా ఏరియాలో స్టిచ్చింగ్ షాప్స్ ఉంటాయి కదా టైలరింగ్వి, అక్కడ ప్రైస్ ఎంత ఉందని చూసుకోండి. ఒకవేళ మీరు ఇప్పుడే బిగినర్స్ అవుతే ఆ కాస్ట్ వాళ్ళకన్నా ఒక ట్వంటీ థర్టీ ఫిఫ్టీ తగ్గించినా ఓకే, ఆ కాస్ట్లో అయితే మీరైతే ప్రైస్ అనేది ఛార్జ్ చేసుకోండి. లేదు మేము ఎక్స్పర్ట్స్, మేము పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేయగలుగుతాం అనుకుంటే సేమ్ ప్రైస్ కూడా తీసుకోవచ్చు. ఇంకా నీట్ ఫినిషింగ్ మీదే బాగుంది, మీదే డామినేషన్ అంటే మీరు దానికన్నా ఒక ట్వంటీ రూపీస్ ఎక్కువ కూడా ఛార్జ్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ మీ ఏరియాలో ఎంత కాస్ట్ ఉండే అనేది మీకు తెలియాలి. ఒకసారి మీరు వెళ్ళి కనుక్కొని మీరు ఒక బ్లౌజ్ ఇవ్వడం అలాంటివి చేయండి అనమాట. అప్పుడు వాళ్ళ స్టిచ్చింగ్ కూడా మీకు అర్థమవుతుంది, వాళ్ళ కాస్ట్ కూడా మీకు అర్థమవుతుంది. సో వితౌట్ లైనింగ్ ఎంత తీసుకుంటున్నారు, విత్ లైనింగ్ ఎంత తీసుకుంటున్నారు, సో దాన్ని బట్టి కూడా ప్రైజెస్ ఉంటాయి. మన స్టిచ్చింగ్ నీట్గా ఉంటే నిజంగా చెప్తున్నా, మీరు ఎంత ప్రైస్ చేసినా కస్టమర్స్ మీకు ఇవ్వడానికి రెడీగా ఉంటారు. అండ్ మీకు కస్టమర్ వచ్చి ఒక డ్రెస్ స్టిచ్చింగ్ చేయమని ఈ డేట్ అని చెప్పారనుకోండి, సో ఆ డేట్కి ఇవ్వడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. నైంటీ పర్సెంట్, ఒక టెన్ పర్సెంట్ అటు ఇటు అవుతే అడ్జస్ట్ అవుతారేమో కానీ ప్రతిసారి అవ్వరు కదా. సో ప్రతిదీ మీకు టైంకి ఇచ్చేసి ఒక్క బ్లౌజ్ మీరు పెండింగ్ పెట్టినా నో ప్రాబ్లం అనమాట. అప్పుడు వాళ్ళు కూడా అడ్జస్ట్ అవుతారు, ఇన్ని గణం స్టిచ్ చేశారు కదా ఒక్క బ్లౌజ్కి ఏం కాదు అని చెప్పేసి. ఎప్పుడైనా మీరు మర్చిపోయినా కూడా అర్జెంట్లో పడి ఈ ఒక్కసారే కదా అని చెప్పేసి కూడా లైట్ తీసుకుంటారు. కాబట్టి మీరు వాళ్ళు ఇచ్చిన డేట్కి డెడ్ లైన్కి మ్యాక్సిమం ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. అలా ఇవ్వలేనప్పుడు ఆ డ్రెస్ కాదని కూడా చెప్పడం మీ బాధ్యత అనమాట ముందు. ఇంకో టిప్ వచ్చేసి, మన దగ్గర కస్టమర్స్ వచ్చేసి ఫోర్ ఫైవ్ బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేయడానికి అయితే ఇస్తారు కదా. అలా ఇచ్చినప్పుడు కొంతమంది మనీ అనేది ఇవ్వరు. నేను అందరి గురించి చెప్పట్లేదు, కొంతమంది మనీ అనేది ఇవ్వరు, డైరెక్ట్ తీసుకొని వెళ్ళిపోతారు, అప్పుడు ఇస్తే ఇప్పుడు ఇస్తా అని చెప్పేసి చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సో స్టిచ్చింగ్ చేసినప్పుడు మనం అంత కష్టపడ్డప్పుడు మనకి మనీ రాకపోతే మనం కూడా అంతే రిగ్రెట్ ఫీల్ అవుతాం. అప్పుడు ఏం చేయాలంటే మనకి వాళ్ళు ఒక ఫోర్ బ్లౌజెస్ ఇచ్చారనుకోండి, టూ బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసి ఇవ్వండి. సో మనీ ఇచ్చాక ఆ బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేస్తా అని చెప్పండి. అండ్ ఒకవేళ ఫోర్ బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేశారు, వాళ్ళకి అర్జెంట్ ఉంది, త్రీ ఇవ్వండి, ఒక బ్లౌజ్ మీ దగ్గరే పెట్టుకోండి. సో ఇలాంటి టిప్స్ అనేది యూజ్ అవుతాయి అనమాట. ఎలాంటి రిగ్రెట్ ఫీల్ అవ్వద్దు మనీ విషయంలో, ఎందుకంటే మనం కష్టపడుతున్నాం, మనకు మనీ అనేది కావాలి.
సో ఆ కష్టం తగిన ఫలితమే మనం అక్కడ అడుగుతున్నాం. మనం ఎక్స్ట్రా ఏం ఛార్జ్ చేయట్లేదు కదా వాళ్ళ దగ్గర నుంచి. సో ఇలాంటి టిప్స్ అయితే ఫాలో అవ్వండి. ఇంకోటి వచ్చేసి మీ దగ్గర కొత్తగా కస్టమర్ వచ్చారు, వాళ్ళు బ్లౌజ్ ఇచ్చింది నేను తర్వాతకి ఇస్తాను చెప్పారనుకోండి. సో అప్పుడు కూడా మీరు చాలా ఆలోచించి ఇవ్వాలి. వాళ్ళ మీకు నమ్మకం ఉంటేనే ఇవ్వాలి. ఎందుకంటే అప్పుడు కొత్తగా ఒకసారి స్టిచ్చింగ్ చేసుకొని వచ్చేసి బ్లౌజ్ తీసుకొని వెళ్ళిపోయి మళ్ళీ రారనమాట. ఇవన్నీ బిజినెస్లో ఫేస్ చేస్తూ ఉంటాం అనమాట. కాబట్టి ఇవన్నీ నేను మీకు చెప్తున్నాను. సో వాళ్ళు ఇవ్వరు, మనీ ఇవ్వరు, ఇంకా తక్కువ కాస్ట్కి స్టిచ్చింగ్ చేయమని కూడా చెప్తారు. సరే పర్లే అని చెప్పి మనం స్టిచ్చింగ్ చేసాక అమౌంట్ ఇస్తారంటే అలా కూడా ఇవ్వరు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఈ టైలరింగ్ దాంట్లో అయితే చాలా ఉంటాయి. అండ్ మీరు పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసినప్పుడు అంత కరెక్ట్గా ఉన్నప్పుడు మీరు మనీ అడగడంలో ఎలాంటి ఫీలింగ్స్ ఉండొద్దు అనమాట. సో ఇవైతే పక్కా ఫాలో అవ్వండి. అండ్ కొంతమంది బార్గెనింగ్ చేస్తుంటారు. అలాంటి వాళ్ళు నీకు మీకు ముందే అర్థమవుతుంది వీళ్ళు ఇంత చెప్తే ఇంత అన్నప్పుడు మీరు అది కాస్ట్ కొంచెం ఎక్కువే చెప్పండి వాళ్ళకి, అప్పుడు ఆ ప్రైస్కి అయితే తగ్గుతారు కదా అలా.